Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము అత్రాసులు ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఇలా నేను రైస్ మనం అన్నం చేసుకుంటాం కదా, ఆ రైస్ తీసుకున్నాను. మీరు స్టోర్ బియ్యం అయినా తీసుకోవచ్చు. స్టోర్ బియ్యం వేసుకుంటే బాగుంటాయి. ఇవి జీలకర్ర మసూర. నేను ఇలా ఒక రైస్ కుక్కర్ గ్లాస్తో 5 గ్లాసెస్ వేసి సోక్ చేసుకున్నాను ఓవర్ నైట్. ఇలా వాటర్ అంతా తీసేసేసి బాగా కడిగి ఇలా వాటర్ అంతా వంపేసేసి ఒక గుంత జల్లెడ గిన్నెలో వేసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని రూమ్ టెంపరేచర్లో నేను ఆరబెట్టుకున్నాను. ఎక్కువ డ్రై అవ్వకూడదు. మీకు చలిగా అనిపిస్తే ఒక ఫ్యాన్ కింద వేసుకొని కొంచెం తడి ఉండేలాగా తీసుకోవాలి బియ్యము. ఇలా తడి ఉన్నాయి చూడండి, ఒక బాక్స్కి వేసుకున్నాను. ఇప్పుడు నేను గ్రైండింగ్కి ఇంట్లో అయినా మిక్సీలో కొట్టుకోవచ్చు, లేదంటే గ్రైండింగ్ తీసుకెళ్ళి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా నేను యాలక బుడ్లు కూడా ఈ పిండిలోనే వేసి తీసుకెళ్ళాను. ఇలా పిండి గ్రైండ్ చేసుకొచ్చాను. నేను ఇప్పుడు హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బౌల్లో వేసి పెట్టుకున్నాను. స్మూత్గా గ్రైండ్ చేసుకో, లేదంటే చాక్తో కట్ చేసుకోవచ్చు. ఇలా నేను పిండి మా మమ్మీ చెక్ చేస్తుంది తడిగా ఉందా లేదా అని. దీనికి ఎండు కొబ్బరి, నెయ్యి, నువ్వులు వేసుకున్న గసగసాలు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద పెట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడకనియాలి. ఇలా ఒక కట్టు తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి ఉడుకుతుందా లేదా అని. మీకు వాటరు కొంచెం అప్పుడప్పుడు యాడ్ చేస్తూ ఉండాలి ఉడకలేదంటే. చూడండి, ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. దగ్గర పడింది, కొంచెం బాల్ లాగా వస్తుంది. మనము ఇంకొకటి ఏమంటే వాటర్ మనం వేస్తే చిర్ర అంటుంది, అప్పుడు పాకం దగ్గర పడింది అన్నట్లు. ఇప్పుడు చూడండి వచ్చేసింది. మనం ఇట్లా కలుపుతానే అది బాల్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చింది కాబట్టి ఎండు కొబ్బరి అవన్నీ మనం ఏమేమి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కూడా ఇలా కాళ్ళ మధ్యలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్లోజ్ చేసుకోలేదంటే డ్రై అయిపోతుంది. ఇలా ఒక ప్లేట్లోకి నూనె పోసి కొంచెం కొంచెం తీసుకొని ఒక బౌల్స్ లాగా ఇలా చేసుకోవాలి. వన్ బై వన్ మనకి ఎన్నైతే అన్నీ చేసి పెట్టుకొని ఒక్కొక్కటి ప్యాన్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రౌండ్గా చేసుకోవాలి, లేదంటే ప్రెస్సింగ్ ఉంటుంది మీ దగ్గర పూరి ప్రెస్సింగ్, అలాంటిదైనా తీసుకొని చేసుకోవచ్చు. మేమైతే ఇలా పేపర్లో ఆయిల్ పూసుకొని చేసుకున్నాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు డీప్ ఫ్రైకి వేరుశెనగ నూనె అయినా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. ఇలా హీట్ అయిందా లేదా అని చూసుకున్నాం. హీట్ అయింది. ఇలా నేను వేసాను. వేసి ఒక్కొక్కటి 2 సైడ్స్ ఫ్రై అయ్యే వరకు తీసుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటున్నాను. ప్యాన్లో అయినా ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర అత్తరసలు ప్రెస్ చేసే చెక్క ఉంటే దాని మీద వేసి ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ చేసుకున్నాను. నాకు అత్తరాసలు ఇలా వచ్చాయి, ఎందుకంటే బెల్లము సరిగా లేదు. మన ఆంధ్రాలో అయితే బెల్లం బాగుంటుంది. ఇక్కడ నేను బెంగళూరులో తీసుకున్నాను. ఈ బెల్లము సరిగా లేదు, అందుకే ఇలా విడిపోతూ ఉన్నాయి. ఇంతే అండి, చాలా ఈజీగా ariselu ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you everyone.